కొన్ని కొన్ని అంశాలు ఎలా మాట్లాడుకోవాలో తెలియదు, ఎలా స్టార్ట్ చేయాలో కూడా అర్థం కాదు, ఎలా ఎండ్ చేయాలో కూడా అర్థం కాదు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఎందుకు ఇన్ని రకాలుగా చెప్పాను అంటే దీంట్లో ఎవరిది తప్పో ఇప్పటికీ అర్థం కావట్లా. మధ్యలో ఈవిడెందుకు దూరిందో తమన్నా, ఆవిడ ఆవిడ కూడా అర్థమైందో లేదో తెలియదు. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో వెళ్తుంది. సి కట్టే కొట్టే తెచ్చే ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో సక్రమంగా సవివరంగా సావధానంగా దీని గురించి మాట్లాడుకుందాం. అసలేం జరిగింది అంటే Sandeep reddy Vanga స్పిరిట్ అనే ఒక అందమైన సినిమా తీద్దాం అనుకున్నాడు ప్రభాస్ గారితో. ప్రభాస్ గారితో తీస్తున్నప్పుడు ఆ రేంజ్ ఎవరైనా ఈయనకి బాలీవుడ్ నటులన్నా కూడా సుపరిచితులే అండ్ ఇష్టం. అలా deepika padukone గారు ఇప్పుడు ఆ రేంజ్లో ఉన్నారు కాబట్టి ఆవిడని తీసుకొద్దాం అనుకున్నారు. ఆ తర్వాత ఆవిడ ప్రెగ్నెన్సీ ధరించింది. వీళ్ళు పోస్ట్ ప్రీ ప్రొడక్షన్ పనిలో ఉండగా ఆమె కోసం వెయిటింగ్ కూడా చేశారు. అన్నీ అయిన తర్వాత ఇప్పుడు మొత్తానికి తెర మీదకి రావాలి. కాకపోతే చిన్న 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 డిస్టర్బెన్సులు, కథలో వేలు పెడతా ఉంటారు వీళ్ళ పిఆర్ టీం. బాలీవుడ్లో దరిద్రమైన పిఆర్ టీం ఉంటుంది, చాలా చండాలమైన పిఆర్ టీం ఉంటుంది. రణబీర్ కపూర్ కూడా పలు సందర్భాల్లో చెప్పాడు, ఇంకా చాలామంది చెప్తూనే ఉంటారు, మనకు కూడా తెలుసు. అంటే మొత్తం వీళ్ళే మాట్లాడేస్తే వీళ్ళకి యాటిట్యూడ్ ఆ రేంజ్లో ఉంటాడు. మేము అసలు deepika padukone కూడా పనికిరానంత యాటిట్యూడ్ వీళ్ళకు ఉంటుంది. బట్ వీళ్ళు చూసేది వాళ్ళ డేట్లే, అవతల వాళ్ళని గిల్లేలాగా మాట్లాడతారు. అఫ్ కోర్స్ గిల్లితే గిల్లించుకునే వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర కొంచెం, అంటే కాళ్ళ వేళ్ళ మీద పడి చేయించుకునే దర్శక నిర్మాతలు ఉన్నారు, కానీ అంత అవసరం లేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అందులో అరుదైన వ్యక్తి సందీప్ వంగ. తను తీసుకుని నువ్వు తీసుకున్న నిర్ణయం బాలీవుడ్ను షేక్ చేస్తుంది అని రామ్ గోపాల్ వర్మ కూడా మొన్న ట్వీట్ పెట్టాడు. అఫ్ కోర్స్ ఎస్, ఆ పిల్లని మొహం మీద చెప్పాడు గెట్ లాస్ట్ అని. Because కుదరట్లా, ఏదో ఒకటి ఇదంటే అది, అదంటే ఇది, ఇది లేకుంటుంది, ఇది లేకుంటుంది. సరే మొత్తానికి ఇద్దరికి చెడింది, వెళ్ళిపోయారు. నా what happened, ఈయన ఈయన తరిమేస్తే నేను తరిమించుకున్నాను అని చెప్పితే ఓ రకంగా ఉంటుంది మనకి కొంచెం, అంటే మరీ సౌత్ వాళ్ళు తరిమేశారు అనే పేరు ఉంటుంది, ఎట్లా దీన్ని జరిపేసుకోవాలని చెప్పేసి వీళ్ళు కథంతా లీక్ చేసి, ఇదండి ఈ స్టోరీ, నాకు చెప్పిన స్టోరీ, దీంట్లో నా ఇంపార్టెన్స్ ఏముంది, మరీ బోల్డ్ సీన్స్ అన్నారు, దీంట్లో అంత బోల్డ్నెస్ అవసరమా, అది ఇది అనుకుంటూనే కథ చెప్పేశారు. ఈయన అంతకు మించి చెప్పుకుంటే చెప్పుకోను, మొత్తం కథ లీక్ చేసినా నాకేం ప్రాబ్లం లేదు, నేను అయినా సరే ఆ సినిమాని తీస్తా అని చెప్పి ఆయన మొండిపట్టుతో కూర్చున్నాడు. అండ్ నువ్వు కాదన్నావు కదా, నేను నా నెక్స్ట్ లెవెల్ హీరోయిన్ని, టాప్ హీరోయిన్ని చేసి తీరుతానని చెప్పి తృప్తి దిమ్రీని లైమ్ లైట్లోకి తెచ్చాడు. అలా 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 గొడవ సద్దు సద్దుమనగట్లా సాగుతానే ఉంది. నెక్స్ట్ మరి ఆయన అంత పెద్ద ట్వీట్ పెట్టినప్పుడు ఈవిడ కూడా రిప్లై ఇవ్వాలి కదా, తను కూడా చెప్పింది నేను నా ఆత్మగౌరవాన్ని ఎప్పుడు వదులుకోను, ఏదేమైనా ఎంత కష్టమైనా సుఖమైనా నా మనసు చెప్పింది నేను వింటాను, నా మనసు తీసుకున్న డెసిషనే నేను ఫైనల్ తీసుకుంటాను, ఇట్లా ఇట్లా ఆవిడేదో చెప్పుకొచ్చింది. ఈ గొడవ ఇలా నడుస్తూ ఉండి ఇప్పుడు దీంట్లో ఎవడు మంచి ఎవడు చెడు అని చెప్పుకుంటే ఎవరిది తప్పు లేదని అంటాను నేను. ఎందుకంటే deepika padukone కూడా ఎవరు I mean అంత ఆషామాషిగా చీపా అంటే చీపో అనుకునే రకం కాదు. ఈ she also well matured. రీసెంట్గా మదర్ అయింది కాబట్టి తనకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి, కొంచెం టైమింగ్లోను దాంట్లోనూ దీంట్లోనూ. అంటే అంతకుముందు ఒప్పుకునేది వేరు, ఇప్పుడు ఒప్పుకునేది వేరు కదా, అది కూడా మనం గౌరవించాలి. అండ్ నెక్స్ట్, హీరోలతో సమానంగా హీరోయిన్లకి మనం రెమ్యునరేషన్స్ ఇవ్వం, అది కూడా ఉంటుంది. ఆ వివక్ష ఎప్పటి నుంచో ఉండింది. వీళ్ళని ఇష్టం ఉన్నట్టు వాడుకుంటావు కానీ రెమ్యునరేషన్ విషయంగా అబ్బా అంత అనే లెవెల్లో ఉంటారు. సో అదొక ఇది. ఇట్లాంటి ఇట్లాంటివన్నీ కొంతమంది అడగరు, కొంతమంది అబ్బా ఆయన పక్కన చేస్తేనే చాలు నాకు చాలా గొప్ప అనుకుంటారు, ఇంకొంతమంది ఆహా అని ఇట్లా తీసి పడేసే వాళ్ళు కూడా ఉంటారు. ఈవిడ మెంటాలిటీ అలాంటిది. సేమ్ అదే మెంటాలిటీ సందీప్ వంగకు ఉండడం వల్ల ఇద్దరికి కొంచెం క్లాషెస్. మరి ఏమైద్దా స్పిరిట్ అంటే మొత్తానికి స్పిరిట్ అయితే తీస్తారు, అది తీయకుండా అయితే ఉండరు, ఆయన అనుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడు తృప్తిని పెట్టి ఆ సినిమాని ఏదో రకంగా కంప్లీట్ చేయాలి. ఇంత ఇది జరుగుతూ ఉంటే తమన్నా వచ్చి deepika padukone దగ్గరికి వెళ్ళి నేను నీకు సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పి ఒక లైక్ పెట్టింది. అమ్మ అమ్మ తమన్నా ఎందుకమ్మా అంతగా లైక్ చేసావు, నీకు ఇందులో ఏమి నచ్చింది అంటే, ఒకప్పుడు నన్ను కూడా ఇలాగే తొక్కేశారు. ఒకప్పుడు నేను ఎవడో తొక్కేయలేదమ్మా, నీకున్న ఇంకా వీళ్ళకన్నా పిచ్చి పిఆర్ ఉంది కాబట్టి ఆ పిచ్చి పిఆర్ వల్ల డిస్టర్బెన్స్లు వచ్చాయి. కానీ తమన్నా విషయంలో అయితే అది కాదు. ఓపెన్గా చెప్పుకోవాలి అంటే ఈ అమ్మాయే ఆల్మోస్ట్ ఈ బాహుబలి టీంని ఇబ్బంది పెట్టినట్టుగా దాఖలాలు ఉన్నాయి. మాస్టర్ షెఫ్ ముఖ్యంగా ఎండమోల్ షైన్ వాళ్ళ మాస్టర్ షెఫ్ సీజన్ వన్ని దాన్ని ఏదో చేద్దాం అనుకుని తమన్నా గారిని తీసుకొని దాన్ని ఏదో చెయ్యమ్మా అని చెబితే ఆవిడ ఏంటో ఈ హోస్ట్ నన్ను రాను రాను యాంకరింగ్ అయిపోతానేమో అని భయం వేస్తుంది అన్నట్టుగా ఏదో చేసి ఏదో చేసి ఏదో చేసి ఆ షో నుంచి వాళ్ళకి ఒళ్ళు మండి తప్పించేశారు. తర్వాత అనసూయతో కార్యక్రమాన్ని ఏదో రకంగా ముగించారులే, బట్ ఒకటైతే ఉండిపోతుంది కదా. సో ఆ విధంగా యూనిట్లను ఇబ్బంది పెట్టేది అనే మాట అయితే విన్నాం. తర్వాత మరి వెబ్ సిరీస్లు గిబ్ సిరీస్లు చేసుకుంది. ఆ చిన్న వాళ్ళకి ఓకే, ఎందుకంటే చిన్న వాళ్ళకి తమన్నా గారు అంటారు, కానీ నువ్వు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నిన్ను అలాగే చూడమంటే కుదరదు. సో ఇలా ఓదెలటు ఇలాంటి చిన్న చిన్న సినిమాలు చేసుకోవడం ఈవిడ పర్ఫెక్టే. బట్ ఈ విషయంలో నువ్వెందుకు లైక్ చేసావో తెలియట్లా. కానీ దీపిక వాళ్ళ పిఆర్ అలా పొగరుగా మాట్లాడడము తప్పే. Sandeep reddy Vanga ఎందుకో మరీ క్షణికావేశంలో నిర్ణయం తీసుకోవడం కూడా ఏమో కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఈమె ఎందుకు లైక్ చేసిందో ఆవిడకి కూడా తెలియదు. Thank you so much.